పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలో పోలీసులు అణువణువు జల్లెడ పడుతున్నారు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఇక అనుమానితుల వివరాలు సేకరిస్తూ వారి గురించి ఆరా తీస్తున్నారు. ప్రజలకు భద్రతపై భరోసా కల్పిస్తున్నారు. మరి తిరుమల పోలీసుల స్పెషల్ డ్రైవ్ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
తిరుమలలో పోలీస్ ఏరియా డామినేషన్ నిర్వహించారు. బాలాజీనగర్ ప్రాంతం మొత్తం జల్లెడ పట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు పోలీసులు. సిఐ రాముడు, సిఐ హరిప్రసాద్ ఆధ్వర్యంలో పోలీస్ బృందంతో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి అనుమానితులను విచారించారు. వారెక్కడ పనిచేస్తున్నా తెలుసుకుని చేతి వేలిముద్రలు తీసుకున్నారు. తిరుమలలో 13 ప్రాంతాల్లో ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని పోలీసులు వెల్లడించారు. అనుమానమున్న వ్యక్తులు తారసపడితే తమకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. బయటి వ్యక్తులు ఎవ్వరొచ్చినా తమకు తెలియజేయాలని కోరారు.
ఈరోజు ఏరియా డామినేషన్లో భాగంగా బాలాజీ నగర్ ఏరియాని వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ ఉండే కొంతమంది అనుమానితులు సరైన గుర్తింపు పత్రాలు లేని వాళ్ళని ఒక ముగ్గురిని వెరిఫై చేసి మళ్ళీ వాళ్ళు ఎందుకున్నారు ఇక్కడ, ఏ పర్పస్ మీద ఉన్నారు అనే దాని మీద చేస్తాము. ప్రతిరోజు ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుని ఏరియా డామినేషన్ చేయడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం భక్తులకు సంబంధించిన భద్రత, అదేవిధంగా అనుమానితులు ఎవరు లేకుండా చూడడం అనేది దీని ప్రధాన ఉద్దేశం. ఇది కంటిన్యూగా జరుగుతుంది. తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు భద్రత దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు ఒక ఏరియాని సెలెక్ట్ చేసుకుని మొత్తం కొండని 13 సెక్టార్లుగా డివైడ్ చేసుకుని జరిగింది. ప్రతిరోజు ఈ ఏరియా డామినేషన్ అనేది జరుగుతుంది.